Twenty seven October two thousand five Monday ఉదయం టైము సెవెన్ అవుతూ ఉంది. ప్రభుత్వం ఏమో చాలా భయంకరమైన తుఫాన్ వస్తుంది, మంతా తుఫాన్, ఇది చాలా ప్రమాదకరమైంది, ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది అని. అలాగే సోషల్ మీడియాలో కూడా దీని గురించిన ఎగతాళులు కూడా వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఎప్పుడు చెప్పినా అది తుఫాన్లు రావు, ప్రభుత్వం చెప్పకపోతేనే తుఫాన్లు వస్తాయి అని వెటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా ఈ రోజు వరకు కూడా తుఫాను అంటున్నారు కానీ ప్రజలు ఏమాత్రం భయ భయం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఎలాంటి ఎన్నో చూసాం, ఎలాంటి స్ట్రాంగ్ హౌసెస్ కట్టేసుకున్నాం, తుఫాన్ వస్తే మనం ఇంట్లో ఉంటాం, మనకు ప్రాబ్లం ఏంటి అన్నట్టుగానే మనుషులు చాలా ధైర్యంగానే ఉన్నారు. ఇది ప్రకృతి. ఈ ప్రకృతిని కలగజేసిన వాడు దేవుడు. అది దేవుడు ఆధీనంలో ఉంటుంది. కనుక ఇటువంటి భయంకరమైన తుఫాను వస్తుంది అని అంటే సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి చాలా నష్టాన్ని కలిగిస్తుంది, చాలా వాళ్ళకి బాధను కలిగిస్తుంది. ఇల్లులను కోల్పోయి మనం చూసాం తొంభై ఆరు తుఫాను మన ఊహ తెలిసినప్పటి నుంచి అది ఒక భయంకరమైన తుఫాన్ అని, తర్వాత హుదూద్ అని రకరకాల తుఫాన్లు వచ్చింది. దాని ప్రమాదాలు మనుషులకి అంతగా తెలియదు. కానీ మరి తుఫాన్ అంటున్నారు, ప్రమాదం కావడం లేదు అని అంటే చాలామంది క్రైస్తవులైన వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభువా ఇలాంటి తుఫాన్లు వస్తూ ఉన్నాయి, సహాయం చేయ్యా, ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. మనుషులేమో దేవునికి ప్రకృతికి విరోధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, కానీ నీ ఉగ్రతను ప్రజల మీద చూపించండి అయ్యా, సహాయం చేయండి అయ్యా అంటూ ప్రార్థనలు చేస్తున్నారు. అనేక మంది ప్రార్థనలు చేస్తున్నారు. క్రైస్తవులైన వారు అందరూ నిన్నటి నుంచి సంఘాల్లోనూ వ్యక్తిగతంగాను వాళ్ళ ప్రార్థనలోనూ అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభువా సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రభు అలా అనేకమైన తుఫాన్లు తప్పించుకుంటూనే వస్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు అనేక తుఫాన్లు. మనుషులకి ఇది ఎంత వేళాకోళంగా మారిపోయిందంటే, తుఫానా ప్రభుత్వం ఏదో ప్రకటిస్తుంది కానీ మనుషులకి ఏమీ అపాయం కలగదు, ఏముండదు తుఫాన్ అంటూ వెటకారపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూడా ప్రార్థన చేసాం, ప్రభువా నీ చిత్తం ఎలాగుందో అలాగే చేయండి. మనుషులు భయం లేకుండానే విచ్చలవిడిగానే ఉన్నారు. తుఫాన్ ఆపద్దని మేము అంటలేదు, కానీ ప్రమాదం వాటిల కన్నా సహాయం చేయండి అయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ చిత్తాన్ని చేయండి, నీ చిత్తాన్ని చేయండి. నువ్వేం చేయాలనుకుంటున్నావో, ప్రజలకి ఏం బుద్ధి చెప్పాలనుకుంటున్నావో, లేకపోతే ప్రజల మీద కనికరించి నువ్వేదన్నా ఈ తీవ్ర ప్రభావం నుంచి తప్పిస్తావా, తప్పించు. లేకపోతే దాని ప్ర ప్రమాదాన్ని ఎదుర్కోవాలనుకుంటున్నావా, ఎదుర్కొంటాం, మీరు సహాయం చేయండి అంటూనే ప్రార్థనలు చేసాం. కనుక ఇది తూర్పు వైపు సూర్యుడు ఉదయించే ఆ ప్రదేశం ఇది. అక్కడ సూర్యుడు అడికిలు లేదు, మొత్తం ఆకాశం అంతా మేఘాలతో కమ్మేసింది. అయితే చూద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుడు తన యొక్క చిత్తాన్ని మానవుల పట్ల బయలుపరచాలని, దేవుణ్ణి మానవుడు అర్థం చేసుకోవాలని. మానవుడు దేవుని అర్థం చేసుకోవడంలో విఫలమైపోయి మానవుణ్ణి మానవుడు దేవుణ్ణి చాలా హీనంగానే చూస్తూ ఉన్నాడు. ఉదయాన్నే వెళ్ళిపోయి, లేకపోతే ఉదయాన్నే దేవుడికి దండం పెడితే పని అయిపోతుంది, లేదా దేవుడికి ప్రార్థన చేస్తే పని అయిపోద్ది అన్నట్టుగానే కానీ దేవుడు యొక్క గొప్పతనాన్ని ఎరగని మనుషులుగా మారిపోయారు. దేవుడు ఎలాంటి వాడు అని అంటే ఆయన అమితమైన శక్తిమంతుడు, ఆయన ప్రభావం కలిగిన వాడు, సర్వశక్తుడైన సార్వభౌమాధికారం కలిగిన దేవుడు, సకల సృష్టిని తన నోటి మాటతో చేయగలిగిన సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన. ఆయన మన ఊహల్లోనూ కూడా ఊహించలేము ఆయన యొక్క ఆలోచనలు కదా. ఆయనే మానవులకి బయలుపరుస్తూ మానవులకు అర్థమయ్యే రీతిలో ఆయన చెబుతూ వచ్చాడు. యేసుక్రీస్తు ఆయన బయలుపరిచాడు. ఆయన మనుషులకి దేవుని గురించిన ఆ విషయం అర్థం కావడం లేదు. ఇంకా హేళనగానే హేళనగానే దేవుణ్ణి ఆలోచన చేస్తూ ఉన్నారు. మనం ప్రార్థన చేసే దేవుడు ఎలాంటి వాడో నీకు తెలియాలి. దేవుడు కూడా మానవుడు అనుకుని, దేవుడు కూడా మనిషి లాంటివాడు అనుకుని, దేవుడు కూడా మనిషి లాంటి తత్వం కలిగినవాడు అనుకుని, దేవుడికి ఏదో పెడితే దేవుడు శాంతించేస్తాడు, దేవుడికి ఏదో ఇస్తే దేవుడు శాంతించేస్తాడు, ఆ దేవుడు కూడా మనిషిలాంటోడే అంటూ కదా, మనిషిలాంటి స్వభావం ఉంటుందిలే దేవుడికి అన్నట్టుగా ఎగతాళిగానే దేవుణ్ణి చూస్తున్నారు. అందుకనే దేవుడు ఈ భూమి మీద మీరు ప్రతిమలు విగ్రహాలు ఏం చేయకండి. దేవుడు అని అనుకుంటే విగ్రహం కదా, దేవుడు విగ్రహాల్లో ఉండేవాడు కాదు, విగ్రహంలాగా ఉండేవాడు కాదు. ఆయన విగ్రహానికి అతీతుడు. కనుక మనుషులు కూడా విగ్రహాలను ఈరోజు ఏం చేశారనంటే మనిషి రూపానికి మార్చేశారు. దేవుడు అంటే స్పెట్స్ పెట్టుకుంటాడు, దేవుడు అంటే బ్యాట్ పట్టుకుంటాడు, దేవుడు అంటే గన్న పట్టుకుంటాడు, దేవుడు అని అంటే ఏ అంటూ హేళన హేళనగా హేళన హేళనగానే చేసేసారు. ప్రియమైన ప్రజలారా, దేవుడు హెచ్చరిక కదా, ఆయన ఆయుధమే ప్రకృతి. కనుక ప్రార్థన చేద్దాం. ఈ తుఫాను వలన ప్రభువా మీరు సహాయం చేయండి. ప్రజలకి ఏమి ఏం చెప్దామనుకుంటున్నారో దాన్ని నెరవేర్చండి ప్రజలకి. ఈ కదా దేవుడు తుఫాను ప్రభావం పెద్దదిగా ఉంటుందంటే చూపించండి. తుఫాను ప్రభా ప్రమాదం నుంచి ఏమి మీకు మమ్మల్ని తప్పిస్తానంటే తప్పించండి. ఏదైనా నీ చిత్తానికి విరోధంగా మాత్రం మేము ప్రవర్తించలేం. కనుక ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న వారందరూ దేవుని యొక్క గొప్పతనాన్ని ఆలోచించుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాను. Thank you.